కొత్తగా ప్రభుత్వం ఏర్పడి మరి మూడు నెలలు కావాల్సిందే ఇప్పుడే చేసేయాలనేటువంటిది కాదు, కానీ ఏమైతే పేద ప్రజలకి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అంటే చేయటం మీ బాధ్యత, అడగటం మా బాధ్యత. అది చేసారా లేదా అని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలదే. అప్పుడు మళ్ళీ మీరు చెప్పొచ్చు, ఆ ఏళ మీరు చెప్పారా, మీరు చేసినవి అన్నీ చేసారా అనేటువంటి హామీలు ఇచ్చారనొచ్చు. మీరు ఇచ్చినటువంటి కొన్ని జరుగుతుంటాయి, కొన్ని జరగకుంటాయి. జరగపోయినటువంటి ఫలితాలు ఎన్నికల్లో కనపడుతూనే ఉంటాయి మనకి. అందుకని ఏదైతే నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అనేటువంటిది ఒకటి వాట్సాప్లో వస్తుంది. ఆ నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అంటే అనేటువంటిది మొన్న మొన్న చూసి కూడా అంతకుముందు ఇప్పుడు ఏడు పదిహేను ఏడు పదిహేను ఏడు పదిహేను అనేటువంటి వస్తున్నాయి దేంట్లో ఇవన్నీ. ఇవన్నీ అమలు జరపడం అనేటువంటిది మనం చెప్పినటువంటి అంటే ఆరు హామీలు ఏవో అయితే ఉన్నాయో వాటిలో చెప్పినటువంటి ఉన్నాయి. తర్వాత అరవై సంవత్సరాలకు సంబంధించినటువంటిది బీసీలో అరవై నుంచి యాభైకి తీసుకొస్తామని చెప్పినటువంటి అంశాలు ఉన్నాయి. ఇది కాకుండా ఈ అమ్మఒడిది తల్లికి వందనం అనేటువంటిది చెప్పారు. బీసీలకు సంబంధించినటువంటి యాభై అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు తీసుకొస్తారని ఏమన్నా డేటా అది కలెక్ట్ చేస్తున్నారా లేదా, ఇంకా ఎక్కడన్నా ప్రభుత్వం నుంచి అటువంటి ఆదేశాలు అనేటువంటి ఏమన్నా వచ్చినాయా లేదా మనకి? ఎందుకంటే బేస్ అనేటువంటిది కింద నుంచే కదా ఇన్ఫర్మేషన్. గత ప్రభుత్వం అయితే అరవై సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు యాభై సంవత్సరాల బీసీలో అది ఇప్పుడు యాభై సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళందరికీ, యాభై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలనేటువంటిది ఏదైతే చెప్పారో దానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి హామీల మీద, అదేవిధంగా టిడ్కో ఇళ్ళకి సంబంధించినటువంటిది మా ప్రభుత్వం వస్తే పూర్తిగా బ్యాంకు రుణాలను రద్దు చేస్తామని చెప్పేసి జోగేశ్వరరావు కూడా చెప్పాడు రెండు మూడు సార్లు. సంతోషం సార్, గుర్తు చేయడం కోసం మాట్లాడుతున్నాను. మరి ఎమ్మెల్యే గారు వీటి మీద వివరం చెప్తే ఇది ఫోరం కాకపోయినప్పటికీ మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది కాబట్టి మాట్లాడుతున్నాం. మాట్లాడవలసిన చోట అన్ని చోట్ల మాట్లాడవచ్చు, తప్పేం లేదు. దీని మీద మరి ఎమ్మెల్యే గారిని కొంచెం వివరం చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ మున్సిపల్ సమావేశం ద్వారా చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే ఎన్నికల ముందు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకోబోతుంది, తీసుకుంటుంది ఆల్రెడీ. అంతే తప్ప పక్కన పెట్టే ప్రశ్న కానీ ఆఫ్ చేసే ఆలోచన కానీ ఈ ప్రభుత్వానికి ఏ కోసానా లేదు.
అందులో భాగంగానే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ ఈవేళ ఆ పెన్షన్ని సుమారు అరవై లక్షల కుటుంబాలకు కావాల్సినటువంటి ఆ పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగున్నర సంవత్సరాలు సాగదీయకుండా మరి మూడు నెలలు వెనకటి వెనకటి నుంచి ఇచ్చిన విషయాన్ని ఒకసారి మరి అందరికీ కూడా నేను ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇదే కాదు, అనేక ఏప్రిల్ మే జూన్ నెలలు కూడా అయిపోయిన మూడు నెలలు కూడా ఇస్తా ఉన్నారు.
మూడు నెలలు
అదేవిధంగా వెనక నుంచి కూడా ఇచ్చి మరి మనం ఎలా ఏ రకంగా చేసామని చెప్పి మనం చూసాం. మీరు కూడా ఆ కార్యక్రమాలు మీరు పాల్పంచుకున్నారు.
మూడు నెలలు
మన మన గౌరవ సభ్యులందరూ కూడా మరి ఆ కార్యక్రమంలో మనం పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఏప్రిల్ మే జూన్ పెన్షన్లు కూడా వెయ్యి రూపాయలు కలిపి జూలై ఒకటి మనం ఇచ్చిన విషయాన్ని ఒకసారి అదండి చేస్తూ ఈవేళ కూడా ఎంత వర్షం వస్తున్నప్పటికీ మరి ఒక రోజు ముందుగానే, అంటే రేపు ఆదివారం కాబట్టి ఎంత దాటికే ఎయిటీ పర్సెంట్ ఎంత అన్నారు, ఎంత అయింది మన టౌన్
నాలుగు మూడు ఏడు వేలు
ఎయిటీ ఫైవ్ అయింది మరొక
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారంటే నిజంగా సిబ్బంది, అలాగే సచివాలయ సిబ్బంది, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి దీన్ని వాళ్ళందరూ కూడా మనసారా అభినందిస్తూ, ఏదైతే టిడ్కో గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి పూర్తిగా మరి గురైందో వాళ్ళు కూడా మొత్తం బాకీలు తీసేసేలాగే మరి ఖచ్చితంగా దానికి చేస్తామని చెప్పి కూడా మరి గౌరవ చంద్రబాబు అంటున్న ఆల్రెడీ అడిగాం.
ఫోర్ ఫోర్.
ఇంకొక విషయం, అసలైన విషయం, పెన్షన్ ప్రతి నెల కాకుండా అంతకుముందు తీసుకోకపోతే మూడు నెలలకి ఇచ్చేవారు, దాన్ని కూడా జీవో ఇస్తామని చెప్పి అందుకే మరి ఇంకా అమల్లో రాలేదు.
అలాగనే
అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ నెల నాకు ఇస్తూ తీసుకోకపోయినా మూడు నెలలకు ఒకసారి తీసుకునే కొంత అమౌంట్ ఇచ్చేవారు ఇచ్చేవాళ్ళు అప్పుడు.
మూడు నెలలు
దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నెల ఆ నెలే తీసుకోకపోతే ఇంకా ఆ నెలకి ఇచ్చే ఇచ్చేవారు కాదు.
మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోమని
కాదు కాదండి, మూడు నెలలు అయిపోతే రద్దు అయిపోయేది. అది ఇప్పుడు కూడా అదే ఉంది, అదే అది అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది.
రద్దు అయిపోతేనే కొత్తగా మళ్ళీ అప్లై చేసుకో.
కానీ మూడు నెలలు కూడా ఒకేసారి ఇచ్చేవారు. దాన్ని కూడా తొందరగా పంపుతామని చెప్పి కూడా మరి పైన మరి మన అడగడం చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా పేదవారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇందాక మన గౌరవ సభ్యులు ఆర్అండ్బి రోడ్డు గురించి అడిగారు. దాన్ని కూడా ఇచ్చేదంటే టైం వేస్ట్ దీనివల్ల అయింది దీనివల్ల అయింది అనకుండా ఖచ్చితంగా ఇచ్చేదంటే ఇవాళ మనం ఒకవేళ కొంచెం లేట్ అయినప్పటికీ ఏ రోడ్డు పోసినా పెద్ద రోడ్ల కిందే బాగా వెడల్పు పెంచి, అంటే పైన ఉన్న దాని మీద ఒక పొర పూసుకుని వెళ్ళిపోవడం కాకుండా పూర్తిగా దాన్ని పూర్తి బాధ్యత, పూర్తి నాణ్యత, అంటే పోసే దాంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఇది మన తారు రోడ్డు సంబంధించి ఒకటైతే పైన పొరేసి వెళ్ళిపోతారు, ఇంకోటి ఎక్కడో ఏదంటారు సిస్టమ్ ఏంటది మన రోడ్డు మనం రెండు సార్లు తారేస్తారు దానికి. అదే సిస్టంలో మనం అలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మనం వేయించాం. కానీ ఈ మధ్యన ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసిన రోడ్లు అన్నీ కూడా అన్నీ కూడా మరి మొన్న మనం చూసాం. ఏంటంటే అన్ని కూడా పైన పడేసి వెళ్ళిపోయారు తప్ప అది మీకు కూడా తెలిసేది. నిజానికి అన్నారు ఉండదు అది, అది దాని మళ్ళీ కాదు వాడుకోవచ్చు రాజకీయంగా, అమ్మ అలా పోయించాడు, తిరుగుతూ ఎలా పోయిందని. కానీ ఎవరు పోయినా అలా పోతుంది, ఆ మూల అలా పోసారు కాబట్టి దాన్ని కాకుండా పూర్తిగా మనం ఖచ్చితంగా మళ్ళా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు లేక మనం రోడ్లు కానీ అదే అన్ని కార్యక్రమాలు కూడా ప్రతిదీ కూడా చేయబోతామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మనం అన్నా క్యాంటీన్ అలా తమరు కూడా వచ్చారు ఓపెనింగ్కి. ఏదైతే రాలేదా ఓకే శుక్రవారం రాలేదు, మన మొత్తం అన్నీ కూడా మనం ప్రతిదీ మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా.
సార్ ఇంకో డౌట్ సార్, హౌస్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు రద్దు చేస్తానన్నారు కదా, కానీ లోన్ కట్టడానికి మేము లోన్ కట్టినా మాకు వెయ్యాలి, బ్యాంక్లో లోన్ కట్ చేసుకుంటున్నారని చాలా మంది వస్తున్నారు కదమ్మా, మరి దానికి ఏం సమాధానం చెప్పమంటారు?
మనం దాని మీదే నా దగ్గరికి ఎవరు వచ్చినా మొన్న చెప్పి ఒకటే చెప్తున్నాం, మీరు మీ ఆ అకౌంట్లో డబ్బుని తీసేసుకుంటారు. ఎంచేదంటే బ్యాంక్ వాళ్ళు దీంట్లో తప్పు లేదు, తప్పు అంతా గవర్నమెంట్ తప్పు తప్ప బ్యాంక్ వాళ్ళు తప్పు కాదు. బ్యాంకులో మనం ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా కూడా మనం అప్పు తెచ్చుకుంటే ఆ అప్పుని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు వసూలు చేసుకునే రైట్ అంత ఉంది. కాబట్టి మీరు ఆ లబ్ధిదారులకి అన్ని అకౌంట్లో డబ్బులు లేకుండా చూడండి, గవర్నమెంట్ దాన్ని మనం క్లియర్ చేయబోస్తారని చెప్పి చెప్పడం జరిగింది. నా దగ్గరికి వచ్చిన అదే చెప్తున్నాం, మీ దగ్గరికి వచ్చిన అలాగే చెప్పండి, దాన్ని కూడా మొత్తం క్లియర్ చేస్తారు. ఆ వేళ ఆరు వేల నూట ఇరవై నాలుగు అనుకుంటాం రెండు కలిపి ఫ్లాట్లు అన్నీ కలిపి దాని మించువలే మనం రెండు వేల ఎనిమిది వందల మంది ఈ యొక్క లక్ష రూపాయలు అంటే డబుల్ బెడ్రూము, నూట తొంభై రెండు మంది మన బెడ్రూమ్ కొంచెం పెద్ద బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అంటే యాభై వేలు కట్టిన వాళ్ళండి. వీళ్ళు వీళ్ళు మనకి బ్యాంక్ లోన్ అంటే ఆ వేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన హామీ అన్ని బాకీలు రద్దు చేస్తామని చెప్పని, లేదు నేను ఐదు వందల రూపాయలు రద్దు చేస్తామని చెప్పి మాట తప్పిన విషయం అందరికీ తెలుస్తుంది. దానిపైన దీని మీద మనం మాట్లాడుకున్నప్పుడు ఇందులో ఐదు వందల సుమారు మందికి బ్యాంక్ వాళ్ళు వివిధ కారణాలతో వాళ్ళు లోన్ ఇవ్వలేదు. అంచేత వాళ్ళు మనం శాంక్షన్ కూడా మనం మనల్ని మనం ఇంట్లో మనం ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేకపోయాం. దాన్ని కూడా మొన్నే గౌరవ మినిస్టర్ నారాయణ గారితో మాట్లాడాను నేను. మాట్లాడితే దీన్ని కూడా ఆలోచిస్తున్నాం, దీన్ని కూడా ఇది కూడా ఇచ్చేస్తాం, కొంచెం టైం పడుతుంది తప్ప ఎటువంటి పెండింగ్ లేదు అని చాలా క్లియర్గా చెప్పారు ఆయన. అంటే ఇది ఒక మండపేట ఇష్యూ కాదు, ఇది స్టేట్ ఇష్యూ కాబట్టి. ముఖ్యంగా మనకి ఫైనాన్స్ సంబంధించి మొన్నటి వరకు కూడా లెక్కలు తేలకే మళ్ళీ ఓటాన్ అకౌంట్ పెట్టారు తప్ప బడ్జెట్ మరి మనకి ఇంకా మనకి పెట్టలేదు. రేపు ఆ బడ్జెట్ పెట్టేటప్పటికి మొత్తం అప్పులు తీరిపోతాయి. ముఖ్యంగా మనకి ఇక్కడ మన అదృష్టం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకు పూర్తిగా సహకారం అందిస్తున్నందువల్లే ఈవేళ మనం ఎదురుగా వెళ్ళగలుగుతున్నాం. లేకపోతే మనం చాలా ఇబ్బంది పడుతున్న విషయం మొత్తం అందరికీ తెలుసు. ఏది ఏమైనా ఇందాక పెద్దలు శ్రీ తోట ఒక విషయం చెప్పారు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మాకేమైందో అదే దొరుకుతుంది మీకు పడుతున్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పారు. ఖచ్చితంగా అది నూటికి నూరు రూపాయలు వాస్తవం జరుగుతుంది. ఇవాళ నూట అరవై నాలుగు మంది నెగ్గామని చెప్పి మేము ఆనందిస్తూ పాటుగా ఆ బాధ్యతను తీసుకున్నప్పుడే మళ్ళా మనం ప్రజల్లోకి వెళ్ళడానికి మా అందరికీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల ముందు ఏమైతే హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, అదే విషయాన్ని ఈ కౌన్సిల్ సమావేశం ద్వారా మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.